నీ భర్త ఇష్టానుసారంగా జీవిస్తున్నాడా? తాగి తందనాలు ఆడుతున్నాడా? వచ్చి నిన్ను తంతున్నాడా? బిడ్డలను పట్టించుకోకుండా అడ్డగాడిదలాగా తిరుగుతున్నాడా? దానికి కారణం చెప్పమంటావా? భయము లేదు కాబట్టే. ఎవరంటే భయము? దేవుడంటే భయము లేదు కాబట్టి. నీ భార్య నీ మాట వింటం లేదా? మాటి మాటికి నీ మీద గొడవ పడుతుందా? ఇల్లు పీకి పందిరేస్తుందా? అరిచి కేకలేస్తుందా? విడాకులిస్తానని భయపెడుతుందా? పోలీస్ స్టేషన్ ఈడుస్తానని చెప్పేసి రాద్ధాంతం చేస్తుందా? ఎందుకు చేస్తుందో తెలుసా? భయం లేదు కాబట్టి. ఎవరంటే భయం లేదు? దేవుడంటే భయం లేదు కాబట్టి. నీ బిడ్డలు నీ మీద తిరగబడుతున్నారా? మీద మీదకి వస్తున్నారా? భయపెడుతున్నారా? కారణం తెలుసా? భయం లేదు కాబట్టి. కానీ బైబుల్ సెలవిస్తుంది, యెహోవా యందు భయము, దాంతో ఏమొస్తుంది చెప్పండి? భయం ఉంటే ఏముంటుంది? భక్తే. భయ భక్తే. భయము నీకు లేకపోతే భక్తి నీకు సాధ్యము కాదు. నువ్వు దేవుని బిడ్డవైతే, రక్షించబడిన వాడివైతే నీలో ఒక భయం ఉంటుంది. తప్పు చేయాలంటే భయం, పాపం చేయాలంటే భయం, దేవుడు చూస్తున్నాడు అనే భయం. భయం లేకుండా నువ్వు జీవిస్తున్నావంటే నువ్వు కరుడు గట్టిపోయిన వాడివి.